దరిద్ర ఎరుగని దరిద్ర చరిత్ర మన కళ్ళ ముందే జరిగింది. ఇది గౌరవ సభ కాదు, ఇది కౌరవ సభ. త్రేతాయుగంలో నిండు కొలువులో ద్రౌపది వస్త్రాపహరణం జరిగింది. దుర్యోధనుని కనుసైగతో దుశ్శాసనుడు మహిళా జాతిపై చేసిన దాడి ఇది. 1989 మార్చ్ 25 తమిళనాడు అసెంబ్లీ సాక్షిగా అన్నా డిఎంకే అధ్యక్షురాలు, ప్రతిపక్ష నేత జయలలిత చీరలాగిన డిఎంకే నేత దురై మురుగన్. ఆంధ్రప్రదేశ్లో నవంబర్ 14, 2024 శాసన మండలిలో బడ్జెట్ సమావేశం. వైసీపీ నేత ప్రశ్నకు మంత్రి లోకేష్ సమాధానం. సభకు హాజరు కాని వైసీపీ నేతల ప్రస్తావన. 2021లో chandrababu కూడా సభకు రాలేదు అన్న విషయాన్ని గుర్తు చేసిన వైసీపీ నేతలు. 2021 నవంబర్లో అసెంబ్లీలో ఏం జరిగింది, chandrababu చేసిన ప్రతిజ్ఞ గుర్తు చేసిన లోకేష్. ఆవేశంలో తెలుగుదేశం పార్టీ సమావేశంలో కన్నీళ్లు పెట్టుకున్న chandrababu.
మళ్ళీ చెప్తున్నా, ముఖ్యమంత్రి ఈ హౌస్ కు వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు. ఇది గౌరవ సభ, ఇది గౌరవ సభ కాదు. ఇలాంటి గౌరవ సభలో నేను ఉండనని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీకు నమస్కారం. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నా అవమానం మీరందరూ అర్థం చేసుకుని నిండు మనసుతో ఆశీర్వదించమని కోరుతూ అందరికీ నమస్కారం.
అసెంబ్లీలో chandrababu భీకర ప్రతిజ్ఞ.
లేదు, మళ్ళీ చెప్తున్నా, ముఖ్యమంత్రి ఈ హౌస్ కు వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు.
ఈ రోజు నుంచే మీ పతనం ఆరంభమంటూ అసెంబ్లీ నుంచి chandrababu వెంట బయటకు వెళుతున్న తెలుగుదేశం నాయకుల హెచ్చరిక.
కౌరవ సభ కాదు, ఇలాంటి కౌరవ సభలో నేను ఉండనని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీకు నమస్కారం. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నా అవమానం మీరందరూ అర్థం చేసుకుని నిండు మనసుతో ఆశీర్వదించమని కోరుతూ అందరికీ నమస్కారం.
ఈ దుర్ఘటనపై పరిణితి చెందిన మహిళగా ఎన్టీఆర్ కుమార్తె chandrababu naidu గారి శ్రీమతి స్పందన.
దుర్గమ్మ తల్లి దగ్గరికి వచ్చి ఆవిడ ఆశీర్వాదం, నా బాధలు చెప్పుకోవటానికి నేను ఇక్కడికి వచ్చాను. ఆవిడ్ని నేను కోరింది ఒకటే, మా ఆయన chandrababu naidu గారిని రక్షించమని, ఆయనకి మనోధైర్యం మరియు ఆయన ఒక్క కుటుంబం కోసమే కాదు, ఆయన ఒక్కరి కోసం కాదు ఈ పోరాటం. ఈ పోరాటం ఆంధ్రప్రదేశ్ ప్రజల స్వేచ్ఛ కోసం, హక్కుల కోసం ఆయన పోరాటం.
నేను ఒకటే కోరుతున్నాను ప్రజలందరినీ, మీరందరూ చెయ్యి చెయ్యి కలిపి chandrababu naidu గారు చేసే ఈ పోరాటం మీ అందరి కోసం, అది దిగ్విజయం కావాలని నేను కోరుతున్నాను.
ఎన్టీఆర్ కుమార్తెగా తమ సహోదరిగా నారా భువనేశ్వరిపై జరుగుతున్న రచ్చకు ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు స్పందించారు. 2024 ఎన్నికల ఫలితాలు chandrababu ప్రతిజ్ఞ నెరవేరింది. ముఖ్యమంత్రిగా chandrababu ప్రమాణ స్వీకారం చేశారు.
నారా chandrababu naidu అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 11 సంఖ్యకి పరిమితమయ్యారు. కనీసం ప్రతిపక్ష నేత హోదా కూడా లభించలేదు. అసెంబ్లీకి హాజరు కాలేని దీనహీన పరిస్థితిని తెచ్చుకున్నారు.